Hello viewers, we are all Indians from Nepal, from Assam. ఆడపిల్లలు చూడండి ఎంత ధైర్యంగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఎవరి మీద ఆధారపడకుండా బతకాలని అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి వరంగల్ తెలంగాణ రాష్ట్రంకి వచ్చి యంగ్స్టర్స్ చూడండి, బిలో ట్వంటీ సెవెన్ బిలో ఇంకా చిన్న ఏజే.
హ్మ్.
ఈ ఏజ్ ఇంత ఏజ్లో వచ్చి ఇంత దూరం వచ్చి జాబ్ చేసి ఎవరి మీద ఇంకా తల్లిదండ్రులకు వాళ్ళకి వీళ్ళకి వీళ్ళు సంపాదన వీళ్ళే తినలేరు, నలుగురికి పెట్టే అంత కెపాసిటీ తోటి ఇంత.
హ్మ్.
అంటే ఆడపిల్లలు దేనికి ఎక్కడ తీసుకోరు, భయపడరు. అంటే మనం మనం మంచిగా చూసుకోవాలి. మన దగ్గరకు వచ్చినప్పుడు మా తెలంగాణ పీపుల్ కానీ మనం అందరం కూడా వీళ్ళని గౌరవించుకొని వీళ్ళను మన ఆడబిడ్డలాగా చూసుకొని వీళ్ళని సగౌరవంగా వాళ్ళ ఇళ్ళకి పోయిందాక మనం రక్షణ, ఇండైరెక్ట్గా రక్షణ కూడా ఇవ్వాలి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఆడపిల్లలు అంటే కొంచెం భయ- అటువంటప్పుడే మిగతా ఆడపిల్లలు కూడా బయటకు రాగలుగుతారు, వివిధ దేశాలలో తిరుగుతుంటారు. మనకు ఎక్కువగా నేను కేరళన్స్ చూశాను, వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు. నేను కూడా ఇంటర్నేషనల్ లాగా వెళ్ళాను, అక్కడ కూడా కేరళన్స్ త్రూఅవుట్ ఇండియా కూడా కేరళ లేడీస్ చాలా బాగా జాబ్ చేసుకుంటుంటారు అన్ని రంగాలలో, హాస్పిటల్స్, మాల్స్, షాప్స్, అన్ని రంగాలలో. అట్లనే ఈ ఆడపిల్లలు మన దగ్గరకు వచ్చి, అంటే అందరికీ ఎక్కువగా కేరళన్స్ ఎక్కడి దాకానైనా పోతారు అనేది ఉంది, కానీ ఇప్పుడు నేపాలి, అస్సాం నుంచి కూడా ఆడపిల్లలు ఇక్కడికి వచ్చి జాబ్ చేసి మన ఆడపిల్లలు కూడా సవాలు వదులుతున్నట్టు. ఎందుకంటే ఆ, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి చేస్తున్నారు అని అంటే మనము మన స్థానికులు మనం అయితే ఐడియల్గా ఉండొద్దు, మనం ఒకళ్ళకి ఆదర్శంగా ఉండడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్. ఛాలెంజ్. హ్మ్.
ఇక ఇంతకుముందు లేకపోతే ఏదైనా ట్రై చేయండి. మన ఆడపిల్లల వల్లే సమాజం అనేది మంచిగా ఉండడానికి కారణం మన ఆడపిల్లలే అవుతారు.
హ్మ్.
అదే మనం ఎంత బాగా కృషి చేసి ఎంత బాగా నలుగురికి ఎంత స్పోర్టివ్గా ఉండాలంటే మన నుంచే స్టార్ట్ కావాలా ఆడపిల్లల దాన్ని. అట్లనే మన తమ్ముళ్ళని, మన చెల్లెళ్ళని, మన పిల్లలని మనల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఆ, ఆరోగ్యం కోసం. అవునమ్మా, how do you feel about the health health awareness?
Very well, very well.
Are you doing any exercises, any sports?
Yes, want sports now, but uh, morning time I am exercise for for uh, meditations, uh, Kapalbhati,
Oh, very good, super super.
okay.
Anulom Vilom,
Kapalbhati, oh
Anulom Viloma.
yoga,
ఆ! ఓకే. అచ్చా! అచ్చా!
ఓ చూసారా ఈ అమ్మాయికి ఎంత హెల్త్ అవేర్నెస్ ఉందో.
అంత యాక్టివ్. ఆ!
ఆ యోగా చేస్తుందట, కపాలి బాత్ అట. ఇంకా నాకైతే యోగా రాదు.
Anulom Vilom, Simple.
okay. అనులోమ విలోమ, Kapalbhati, ప్రాణాయామం. ఆ!
What about you, health conscious about?
Okay. Okay.
Same, Same.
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 Dance.
Oh! Very good.
ఓ వీళ్ళిద్దరు
Ve
<laughs>
కలిసి చాలా బాగా చేస్తారట అండి. నిజంగా వీళ్ళిద్దరు మనకు రోల్ మోడల్స్, అంటే మహిళలకు రోల్
ఆ!
బాగా.
మోడల్స్ మన తెలంగాణ, అందులో మన వరంగల్ హన్మకొండకు వచ్చి వీళ్ళు ఇన్స్పైరబుల్గా నిలబడ్డారు. నిజంగా thank you, thank you very much, thank you very much.
Thank you.